నమస్కారం. ఈరోజు మనం బాబు మాయఫెస్టో, ప్రజలకి మోసాలు, హామీల విస్మరణ.
ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ మొదటి ఏడాది పాలన గురించి. ఎన్నికల హామీలు ఎంతవరకు అమలయ్యాయి అనే దానిపై ప్రభుత్వం మొదటి సంవత్సరంలోనే ఆ సూపర్ సిక్స్తో కలిపి మొత్తం 143 హామీలను అమలు చేయలేకపోయింది. దీనివల్ల ప్రజలకు అందాల్సిన ప్రయోజనం సుమారు 81,398 కోట్లు ఆగిపోయింది. అప్పుడు బాబు షూరిటీ, భవిష్యత్తుకు గ్యారంటీ అని బాండ్లు పంచారు. ఆ హామీలకు పవన్ కళ్యాణ్ గారు కూడా పూచి ఇచ్చారు.
అంతేకాదు, గత ప్రభుత్వ పథకాలు కొనసాగిస్తాం, ఇంకా రెట్టింపు సంక్షేమం ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చాక వాటిని ఆపేశారని.
ఆడబిడ్డ నిధి, దాని కింద 18 నుండి 59 ఏళ్ల మహిళలకు నెలకు 1500 ఇస్తామన్నారు. అది ఇవ్వలేదు. దానివల్ల దాదాపు 32,400 కోట్ల నష్టం వాటిల్లిందని. అలాగే నిరుద్యోగ భృతి నెలకు 3,000 ఇస్తామన్నారు. అది కూడా ఇవ్వలేదు. దానివల్ల ఇంకో 7,200 కోట్ల ప్రయోజనం అందలేదు. దీపం పథకం కింద ఏడాదికి 3 సిలిండర్లు ఉచితమన్నారు. కానీ మొదటి ఏడాదికి ఒకదానికే నిధులు కేటాయించారు. దానివల్ల 3,218 కోట్ల తేడా వచ్చింది.
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సంగతి.
అది కూడా మొదటి ఏడాది అమలు కాలేదు. దాని విలువ సుమారు 3,500 కోట్లు. ఇంకా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు 50 ఏళ్లకే పెన్షన్ అన్నారు, నెలకు 4,000 రూపాయలు అని. అది కూడా అమలు కాలేదు. దాని కింద 9,600 కోట్లు. అలాగే తల్లికి వందనం అంటే బడికి పంపే పిల్లల తల్లికి 15,000 రూపాయలివ్వాలి. అది కూడా అందలేదు. దాని విలువ 13,112 కోట్లు. అన్నదాత సుఖీభవ, రైతులకు ఏడాదికి 20,000 ఇస్తామన్నారు. అదివ్వలేదు. సుమారు 10,716 కోట్లు. ఉచిత పంటల బీమా ప్రీమియం కూడా కట్టలేదని దాని విలువ 1,385 కోట్లు. మత్స్యకార భరోసా, వేట నిషేధ భృతి మొదటి ఏడాది ఇవ్వలేదే. అదొక 265 కోట్లు ఉంటుంది. ఇవన్నీ కలిపితేనే ఆ 81,000 కోట్లకు పైగా వచ్చింది మొదటి ఏడాదిలో. మొదటి సంవత్సరంలో ప్రభుత్వం రికార్డు స్థాయిలో అప్పు చేసింది. 1,58,604 కోట్లు అప్పు తెచ్చినా కూడా ఈ పథకాలు ఎందుకు అమలు చేయలేదని ప్రస్తుత మేనిఫెస్టో, బాయఫెస్టో ఎన్నికల్లో ఇచ్చిన కీలక ఆర్థిక హామీలు సూపర్ సిక్స్ మొదటి సంవత్సరంలో అమలు కాలేదు. దీనివల్ల ప్రజలకు అందాల్సిన దాదాపు 81,000 కోట్ల ప్రయోజనం ఆగిపోయింది.